అమ్మ, ఈ రోజున మన అన్నపూర్ణ డే కేర్ హోములో శ్రీ కంతేటి సూర్యనారాయణ రాజు గారు, శ్రీమతి నాగలక్ష్మి గారుల దంపతులు సౌజన్యంతో, అంటే వాళ్ళు చక్కగా ఈరోజు మనకు ఫుడ్ ఏర్పాటు చేశారు. దేని సందర్భంగా అంటే మరి సూర్యనారాయణ రాజు గారి యొక్క తల్లిదండ్రులు కంతేటి భుజంగరాజు గారు, సూరమ్మ గారు, ఆ పుణ్య దంపతుల పేరున, అదేవిధంగా వాళ్ళ అత్తమామలు అంటే నాగలక్ష్మి గారి యొక్క తల్లిదండ్రులు సాగిరాజు గారు, సాంబరాజు గారు, సాగిరాజు సాంబరాజు గారు, శ్రీమతి సూర్యకాంతం గారు పుణ్య దంపతులు, వాళ్ళ తరపున వాళ్ళ జ్ఞాపకార్థం ఈ రోజున సూర్యనారాయణ రాజు గారు, నాగలక్ష్మి దంపతులు ఈరోజు అన్నదానం సమర్పిస్తున్నారు. చక్కగా ఫ్రూటు, చక్కగా పుచ్చకాయ, ఒక డ్రింకు, చక్కటి స్వీటుతో పాటు చక్కగా పంచపక్ష పరమాణాలతో రెండు కర్రీసు, రసం, పెరుగు చక్కగా ఏర్పాటు చేశారు. మరి చక్కగా అన్నదానాన్ని స్వీకరించి ఎవరైతే మనకి ఈరోజు స్పాన్సర్స్ చేశారో మరి సాగిరాజు కంతేటి సూర్యనారాయణ రాజు గారు, శ్రీమతి కంతేటి నాగలక్ష్మి గారి దంపతుల్ని చక్కగా ఆశీర్వదించండి. వాళ్ళు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో పాటు ఆ దంపతులు అన్యోన్యంగా ఉండాలని, అదేవిధంగా ఎవరైతే ఎవరి పేరునైతే మనకి ఇస్తున్నారో భుజంగరాజు గారు, అదేవిధంగా సూరమ్మ గారు, అలాగే సాంబరాజు గారు, సూర్యకాంతం గారు, వాళ్ళ ఆశీస్సులు కూడా మరి సూర్యనారాయణ రాజు గారు, నాగలక్ష్మి గారి దంపతులు వాళ్ళ వంశం పైన ఉండాలని, వాళ్ళ వంశాభివృద్ధి చెందాలని, వాళ్ళందరూ కూడా ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా అన్నదానం స్వీకరించి కోరుకోండి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. చక్కగా కంగారు పడకుండా స్లోగా తినండి.
చిన్న ర్యాలీ గ్రామం, పెద్ద మనసు గుడారం. తిన్నక మిగిలిందేమీ లేదు, కానీ పంచే చేతులు చాలానే. ఖాళీ పాత్రల కథల లోపల భరోసా పోస్తున్న వెలుగు, అన్నపూర్ణ అర్చనల ఆశలను వడ్డిస్తున్న మమత. అన్నపూర్ణ మా ఊరి ఆశ్రయం, బొక్క గిన్నె అన్నంలో ఎన్ని జన్మల పుణ్యం. అన్నపూర్ణ నీ దారిన నడుస్తే పేగు నిండే ప్రతిక్షణం, హృదయం నిండే పరమానందం. ఎవడుగుతారు పేరు, ఎవడుగుతారు జాతి, ఇక్కడ ఆకలే ఒకటే, మిగతావన్నీ దాటిపోతాయి.
భోజన పంగా బాట వేసి భగవంతుణ్ణి మనలోనే చూస్తాం.
Annapurna.